గుంటూరు నగరంలో మంగళవారం రాత్రి ఒక్కసారిగా కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. నగరంలోని కంకరగుంట రోడ్డు బ్రిడ్జి వద్ద నీళ్లు పూర్తిగా నిలిచిపోయి వాహనదారులు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో అధికారులు నీటిని తొలగించేందుకు మోటార్లను ఏర్పాటు చేశారు. నగరంలోని శంకర్ విలాస్ బ్రిడ్జిని కూల్చివేయడంతో ప్రత్యామ్నాయ మార్గంగా ఈ దారినే ఎంచుకున్న ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. వాగులు పొంగుతున్న నేపథ్యంలో గుంటూరు నుండి తాడికొండ వైపుగా హైకోర్టుకు వచ్చే ప్రజలు గమనించి రూటు మార్చుకోగలరని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. నీట మునిగిన పంట పొలాలను చూసి అన్నదాత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పేపర్కి ఏదంటారా గళ్ళు పడి మధ్య అవుతుంది అని పేపర్లకు వచ్చిన బిల్లు పెడతాను చెప్పండి. 50 వేలకి తెలంగాణ చేస్తాడే ముందు నా చేను నా చేను పెట్టమని. అరే.